తలస్నానం చేసి సాంబ్రాణి వేసుకుంటే భలే నిద్ర పడుతుంది కదండి.
గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల చేత మొగ్గ తొడిగింది, ఎంచక్క పండిన ఎర్రని చుక్క.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Happy Friday. ఈరోజు ఆషాఢ మాసం ఎండ్ అయిపోతుంది. నేను ఇంకా గోరింటాకు పెట్టుకోలేదన్నమాట. అందుకని మా పెరట్లో ఉన్న గోరింటాకు చెట్టు దగ్గరికి తీసుకెళ్దామని బయలుదేరుతున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఇది మా గోడౌన్ అనమాట. గోడౌన్ దగ్గరికి వచ్చేసాం. అదిగో ఒక నిమిషం, బాయ్. స్కూల్కి వెళ్తున్నాడు బాబు. ఓకే, అది మా హౌస్ అనమాట. హాయ్. నాగసుధ గోడౌన్స్ అనమాట. This is my name. కొంచెం ముందుకెళ్ళిపోతే సైడు సార్ గారు ఇక్కడ కష్టపడిపోతున్నారండి. కొంచెం మధ్యలో రోడ్డు ఉందన్నమాట హౌస్కి గూడానికి, అందువల్ల వెహికల్స్ సౌండ్, అందరూ స్కూల్ టైం కదా, వెహికల్ సౌండ్ వస్తుంది. ఇదిగో సార్ గారు వచ్చేసారు నాకు గోరింటాకు కోసి పెడతానికి. నాకు 4 మండలు కోసిస్తారనమాట. నేను ఇంటి దగ్గర గిల్లుకుంటాను. ఇక్కడ నుంచున్నారంటే ఇంక అందరూ పలకరిస్తారనమాట, హాయ్ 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 అంట. నేను గోరింటాకు కోసుకోవడం ఉండదు, అందరితో మాట్లాడతాం సరిపోయింది అనమాట. అందుకని కాస్త కోసుకొని తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెట్టేసి, అది నువ్వు మండలు కొంచెం కట్ చేసావు అనుకోండి గోరింటాకు చెట్టు అనేది మనకి బాగుంటుంది అనమాట. సార్ టైం అయిపోతుంది స్కూల్కి, అందుకే చక్క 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 మాట్లాడుతుంటే సైలెంట్గా కోసిస్తున్నారు. గోరింటాకు ఈ గోరింటాకు మీకు కావాలా? మా ఇంటికి వచ్చేసేయండి. ఆషాఢ మాసంలో లాస్ట్, ఇంకా నీకు రేపటితో ఎండ్ అయిపోద్ది అనుకుంటా. నేను ఈరోజే వచ్చాను కోసుకుంటానికి. ఫ్రైడే పూజ అయిపోయింది. ఇప్పుడు ఈ పూట ఈ గోరింటాకు పెట్టుకోవడం అనమాట. అది ఇది జామ చెట్టు అండి. ఆల్రెడీ ఫ్రూటింగ్ సెక్షన్లో ఉందన్నమాట, ఇంకా ప్రాసెస్లో ఉంది. లాస్ట్ ఇయర్ ఇది క్రాప్ బాగా వచ్చిందండి, 2 కంపల కాయలు దాకా వచ్చినాయి అనమాట. గోడౌన్కి బ్యాక్ సైడ్ పెట్టామండి. ఇది గోడౌన్ అనమాట, గోడౌన్కి బ్యాక్ సైడ్. ఇక్కడ ఇది గోరింటాకు చెట్టు, ఆ పక్క బత్తాయి చెట్టు. బత్తాయి చెట్టు అయితే ఇంకా క్రాప్ రాలేదండి. మొత్తానికి సార్ గారు గోరింటాకు కట్ చేసి ఇచ్చారు కొమ్మలు కాసిన. బాగా పండుతుందండి, మా ఊరు వాళ్ళందరూ తీసుకెళ్తారు గోరింటాకు. బయట వైపునే ఉంటుంది కదా. ఇంకా ఇక్కడికి రాగానే ఇక్కడ నాకు రాక్షసు ఉంది, అది నన్ను పలకరిస్తుంది అనమాట. ఆ రాక్షసు మీకు కూడా తెలుసు, గుడని వెనకాల ఉంటుంది అనమాట. అదిగోండి మాట్లాడుతుంది, కానీ కొంచెం భయం వేసిద్ది వెనక వైపుకి రావాలంటే. పాములు అవి ఉంటాయండి ఇక్కడ కొంచెం. ఇదిగో ఇదంతా బ్యాక్ సైడ్. ఇదిగో ఈ రాక్షసి మాట్లాడు. అయ్యో సిగ్గుపడిపోతుంది. చూడండి ఇల్లు ఎలా ల్యాండ్ ప్రశాంతమైన పొలాల మధ్యలో కట్టుకుందో ఇల్లు. అదిగో అదిగో అదిగో. ఓకే, ఇక్కడ ఎంట్రన్స్లో ఇంటికి ఇక్కడ సుదర్శన్ చెట్టు ఉంటుందండి. ఇంతకుముందు ఫ్లవర్స్ పెట్టాను. Flower and fashion designing.
Okay friends, bye.